గోరింటాకు ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? గౌరీదేవి అంటే పార్వతీదేవి తన బాల్యంలో తన చెల్లితో వనంలో ఆటలు ఆడే సమయాన రజస్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేలను తాకగానే ఒక మొక్క పుడుతుంది. అదే సమయంలో తండ్రి పర్వతరాజు సతీ సమేతంగా వస్తారు. అంతలోనే ఆ చెట్టు పెద్దగా పెరిగిపోతుంది. అప్పుడు పార్వతి ఆ చెట్టు ఆకు కోయగా ఆమె వేలు ఎర్రగా అవుతాయి. అయ్యో, బిడ్డ చెయ్యి కందిపోయింది అని అనుకునే లోపు పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు, పైగా చాలా అలంకారంగా కనిపిస్తుంది అంటుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ ఆకు మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది. స్త్రీల గర్భాశయ దోషాలను తొలగిస్తుంది. తన వర్మం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకరణ వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలకగా గౌరితో సహా అందరూ ఆ చెట్టు ఆకులు పసరతో చేతులు కాళ్ళు అందంగా అలంకరించుకుంటారు. ఆషాఢ మాసంలో గౌరీదేవి తల్లిగారి ఇంట్లో ఉన్నప్పుడు తనని మర్చిపోకుండా తప్పక పెట్టుకోవాలని ఆ చెట్టు కోరింది అంట. ఆ విధంగా గౌరీ ఇంట ఆకు గోరింతాకు అయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share and subscribe our YouTube channel. Thank you. Thanks for watching.